రావేంటి సార్ నీళ్ళు లేవు.
మావా లే మావా, పొద్దెక్కింది. పిల్లల్ని బడిలో చేరుస్తానంటివే.
సరేలేవే, పొలం దాకెళ్ళి వస్తా లచ్చి.
సరే మావ. పిల్లలు లెగవండి, ఈరోజు మీరు బడికి వెళ్ళాలిగా, లెగవండి. పిల్లలు లెగవండి.
మా మైక్ జాగ్రత్త అమ్మా, కింద పడేతోట.
పిల్లలు రండి, భోజనం పెడతాం.
మా మైకులు జాగ్రత్త అమ్మా, కింద పడే కాకుండా.
లచ్చి, ఏం చేస్తున్నావు?
కాళ్ళు చేతులు కడుక్కొని రా మావా, అన్నం పెడతాం. మావా పిల్లల్ని బడిలో చేర్పిస్తానంటివే.
నేను వెళ్తా ఉన్నా లచ్చి. దండాలమ్మగారు.
దండ.
ఏంటమ్మా ఏంటి మీరు ఇటు వచ్చారు?
బాబుని బడిలో చేర్పించడానికి వచ్చామమ్మా.
సరేనమ్మా ఉండండి, హెచ్ఎం మేడంని అడిగి వస్తాను.
దండాలు.
హెచ్ఎం మేడం, అడ్మిషన్ కోసం ఎవరో వచ్చారు మేడం.
రమ్మ.
సరేనమ్మా రండి.
దండాలమ్మగారు. దండాలమ్మగారు. మా బాబుని బడిలో చేర్పించడానికి వచ్చామమ్మా.
మీ పిల్లవాడి వయసు ఎంత?
మొన్నే ఆరేళ్ళు ఏడు వచ్చిందమ్మా.
అయితే నర్సరీలో వేయండి. అయితే మా బడిలో కొన్ని నియమాలు ఉన్నాయి. ఫీజు పదిహేను వేలు, షూ, టై, బెల్ట్ రెండు వేలు, పుస్తకాలు ఏడు వేలు. బస్సు వచ్చి ఇంటికి ఇంటి దగ్గరికి వచ్చి తీసుకెళ్ళిద్ది. అడ్మిషన్ ఫీజు తీసుకో.
సరే మేడం. ఫీజు ఇవ్వండి అమ్మా.
మేడం ఇప్పుడు లేవు మేడం, మళ్ళీ వచ్చి ఇస్తాం.
సరేనమ్మా, వెళ్ళి తీసుకురండి.
పిల్లలు మీరు వెళ్ళి ఆడుకోండి. మావా ఏం మావా చాలా దిగులుగా ఉన్నా, ఎందుకు?
ఏం లేదు లచ్చి, పిల్లోడి ఫీజు కోసం ఆలోచిస్తున్నా.
నేను కూడా అదే దిగులు మావా.
నేను ఒకటి చెప్పనా, మనం ఎవరి దగ్గరైనా అప్పడిగి చూద్దామా?
సరే మావా.
నువ్వు కూడా ఎవరైనా వీలుంటే అడిగి చూడు.
సరే మావా.
లచ్చి ఏం చేస్తున్నావు ఇట్రా?
మావా నీళ్లు తాగు.
లచ్చి ఎవరినైనా అప్పడిగి చూసావా?
చూశాను మావా, ఎవ్వరు ఇవ్వలేదు.
అవునా, నాకు కూడా ఎవరు ఇవ్వలేదు లచ్చి. నేను ఒకటి చెప్పనా?
చెప్పు మావా.
మన ఎద్దుల్ని అమ్ముదామనుకుంటున్నా.
మన ఎద్దులు మావ, చిన్నప్పటి నుంచి వాళ్ళని కన్న బిడ్డలాగా పెంచి వాళ్ళకి అన్నీ చేసినాం మావ, వాళ్ళని నమ్మేస్తావా?
ఏం చేద్దాం లచ్చి, అబ్బాయి ఫీజు కోసం ఇలా చేయాల్సి వస్తుంది.
సరే మావ, ఇది తప్ప మనకి వేరొక దారి లేదు కదా.
సరే.
ఇప్పుడు వెంకన్న మామ ఎద్దుల దగ్గరికి వచ్చి బాధపడుతున్నాడు.
రాముడు భీముడు మిమ్మల్ని రాముడు భీముడు మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నా.
ఏంటి రా ఏంటి వెంకన్న?
మళ్ళీ మిమ్మల్ని అమ్
ఏంటి వెంకన్న అంత బాధగా ఉన్నావు?
అబ్బాయి ఫీజు కోసం మిమ్మల్ని అమ్ముదాం అనుకుంటున్నా రాముడు.
ఓ అంతేనా? ఏం మమ్మల్ని చిన్ చిన్నప్పటి నుంచి కన్నబిడ్డలక్క చూసుకున్నావు కదా, ఇప్పుడు మాకు మీ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. అమ్మేసి మీ కొడుకు ఫీజు కట్టు రంగ వెంకన్న.
సరే రాముడు. లచ్చి నేను పొలం దాకా వెళ్ళొస్తా.
ఇప్పుడు పక్కింటి సూరమ్మ ప్రవేశిస్తుంది.
ఓ లచ్చదినా లచ్చదినా, ఏం చేస్తున్నావు?
ఎవరండి మీరు?
నేను సూరమ్మని.
ఆ సూరమ్మ నువ్వా? ఏంటి ఇలా వచ్చావు? ఏంటి బక్క చిక్కిపోయినావు ఏంది? ఇన్ని రో
ఏం లే ఏం లేదు వదిన, నీకొక నీకొక వా నీకు ఒకటి చెప్పాలని వచ్చాను వదిన.
కూర్చో.
ఏం లేదు వదిన, మా అబ్బాయి స్కూల్ ఫస్ట్ వచ్చాడు వదిన.
మంచిది.
అదే కాకుండా వాళ్ళే పెద్ద చదువుల వరకు చదివిస్తారంట వదిన.
అదేంటి ప్రైవేట్ స్కూల్లోనా?
కాదు వదిన, గవర్నమెంట్ స్కూల్లోనే ఫస్ట్ వచ్చాడు వదిన.
డబ్బులు ఇచ్చా?
కాదు వదిన, ఫ్రీ.
ఫీజులు ఎక్కువగా ఉంటాయా?
కాదు వదిన, మామూలుగే. సరే వదిన, వెళ్ళొస్తాను. కాదు కాదు వదిన, నీకు ఒక విషయం చెప్పాలి. మీ పిల్లల్ని కూడా మా స్కూల్లో చేర్చొచ్చు కదా?
సరేలేవే, మావని అడిగి చెప్తాను.
సరే వదిన. లచ్చి, ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లేదు మావ. భోజనం పెడతారండి పిల్లలు, ఆడుకున్నది చాలు, భోజనం పెడతారండి. మావా నీకొకటి చెప్తాను, నువ్వేమనుకోనంటే ఒకటి చెప్తా మావా.
చెప్పు లచ్చి, ఏంటి?
మళ్ళీ సూరమ్మ వచ్చింది మావా. సూరమ్మ వాళ్ళ కొడుకంట ఒక బడిలో ఫస్ట్ ఫస్ట్ వచ్చాడంట మావా.
అవును,
అక్కడ అక్కడ అన్నీ ఉచితంగానే ఇస్తారంట మావా.
అక్కడ ఫీజులు ఏం లేవా లచ్చి?
అన్నీ ఉచితంగానే అంట మావా.
అవునా లచ్చి, రేపు వెళ్దాంలే.
మన పిల్లల్ని కూడా చేర్ద్దాం మావా.
సరే లచ్చి.
ఇప్పుడు మూడో రోజు.
మావా లే మావా, పిల్లల్ని రోజు బడిలో చేర్పిస్తానంటివే, లేయి మావా.
సరే, పిల్లల్ని రెడీ చేయి, నేను వస్తా.
పిల్లలు లెగవండి, ఈరోజు మీరు స్కూల్కి వెళ్ళాలి కదా, లెగవండి లెగవండి.
ఏ ఎవరు సౌండ్ చేయొద్దురా, వినాలి, అబ్జర్వ్ చేయాలి.
దండాలమ్మ గారు.
ఎవరు మీరు?
చేర్పించడానికి వచ్చామమ్మా.
మేడం గారిని అడిగి చెప్తా. లోపలికి రావచ్చా మేడం గారు? ఎవరో అడ్మిషన్ కోసం వచ్చారు మేడం గారు. లోపలికి రండి.
దండాలమ్మ గారు.
దండాలమ్మ.
పర్వాలేదమ్మా.
కూర్చోండి అమ్మ, పర్వాలేదు. ఏంటి, ఎవరిని చేర్చడానికి వచ్చారు? అమ్మాయినా అబ్బాయినా?
అమ్మాయి మేడం.
అమ్మాయి వయసు ఎంత?
మొన్న ఐదేళ్ళ ఆరు వచ్చింది మేడం.
మీ అమ్మాయిని ఒకటో తరగతిలో చేర్చుకుంటామమ్మా. మాకు కొన్ని నియమాలు ఉన్నాయమ్మా. చెప్ప. మూడు జతల యూనిఫాము, టై, బెల్ట్, బూట్లు, సాక్స్లు ఇస్తామమ్మా. అంతేకాకుండా టెక్స్ట్ బుక్కులు, నోట్ బుక్కులు కూడా ఇస్తాము. పరీక్షలకు ఎటువంటి డబ్బులు కట్టాల్సిన అవసరము కూడా లేదు. ప్రతి నెల మెడికల్ చెకప్ కూడా ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించిన మందులన్నీ పాఠశాలలోనే ఉంటాయమ్మా. రో రోజు మధ్యాహ్నం భోజనం కూడా పెడతారు. రోజు మార్చి రోజు రాగి జావ, చిక్కీ కూడా ఇస్తారమ్మా. అంతేకాకుండా మీ పిల్లకి వచ్చిన మార్కుల్ని ప్రోగ్రెస్ కార్డులో వేసి కూడా ఇస్తారు. సరే అమ్మా, మీ అబ్బాయిని ఎక్కడ చేర్చారు?
చేర్చాలమ్మా.
మావా అదేంటి నన్ను
మీ అబ్బాయిని ఏ స్కూల్లో చేర్చారు?
అది నన్ను నన్ను అదే అదే అమ్మా.
నర్సరీ. మీ అబ్బాయి వయసు ఎంత?
మొన్ననే ఆరెళ్ళి ఏడు వచ్చింది.
ఏడో సంవత్సరం నర్సరీలో కాదమ్మా ఉండాల్సింది, రెండో తరగతిలో. మీ అబ్బాయి వయసు ఎక్కువ, చదువు తక్కువ అవుతుంది. మీ అమ్మాయి పదో తరగతి వచ్చేసరికి మీ అబ్బాయి ఎనిమిదో తరగతిలోనే ఉంటాడమ్మా.
అవునా అమ్మా?
అవునమ్మా. దండ దండాలు.
దండాలమ్మా.
నేను చెప్పే.
ఎక్కడికి పోయేస్తున్నారు వదిన?
నువ్వు చెప్పింది మంచిదైంది సూరమ్మ. నువ్వు చెప్పిన స్కూల్లోనే మా పిల్లల్ని కూడా చేర్పిస్తూ వస్తున్నాం. అక్కడ అన్ని ఉచితంగానే ఇస్తారంట.
అవును వదిన. తల్లిదండ్రులారా, ఇప్పటికైనా మేలుకోండి.
ఇప్పుడైనా ప్రైవేటు పాఠశాలలు వద్దు, ప్రభుత్వ పాఠశాలలే ముద్దు.
ప్రైవేట్ పాఠశాలలు వద్దు, ప్రభుత్వ పాఠశాలలు ముద్దు.